మనలో చాలా మందికి nothing అనే బ్రాండ్ ఒకటి ఉందని కూడా తెలియదు. nothing ఫౌండర్ వచ్చేసి carl pei. ఈయన ఎవరు అంటే మీకు వన్ ప్లస్ చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది. ఒక మిడ్ రేంజ్ ఫోన్స్ అన్నీ వన్ ప్లస్ నుంచి వస్తాయి అన్నమాట. అంటే అబౌవ్ 20,000 to 40 వరకు వెళ్తుంది. సో చాలా రేర్ బడ్జెట్ ఫోన్స్ తీయడం, కానీ ఇప్పుడు 20 బిలో కూడా వన్ ప్లస్ స్టార్ట్ చేసింది. So one plus founder one plus నుంచి బయటకు వచ్చేసి తన ఓన్ బ్రాండ్ nothing అని స్టార్ట్ చేశారు అనమాట. Nothing phone first, Nothing phone 1, ఇది nothing phone 1, ఇది 2022లో లాంచ్ చేశారు. మనకి ఆల్మోస్ట్ 2020-21 కరోనా తర్వాత, కరోనాలో బీభత్సంగా మనం స్మార్ట్ ఫోన్స్ వాడిన తర్వాత అందరికీ స్మార్ట్ ఫోన్స్ అంటే ఒక విధమైన బోరింగ్ కూడా వచ్చేసింది. మహా అయితే కెమెరాలో చేంజ్ ఉంటుంది, లేదంటే బ్యాటరీ చేంజ్ ఉంటుంది, లేదంటే వగేరా వగేరా ఉంటుంది, వైర్లెస్ ఛార్జింగ్ అంటారు. కానీ అది ఆల్మోస్ట్ బోరింగ్ స్టేజ్లోనే ఉంది. ఇప్పటికీ చాలా వరకు స్మార్ట్ ఫోన్ అంటే బోర్ అయ్యే స్టేజ్లోనే ఉంది. అలాంటప్పుడు మన nothing నుంచి వాళ్ళ ట్యాగ్ లైన్ ఏంటంటే మేకింగ్ టెక్ ఫన్ అగైన్, అది వాళ్ళ ట్యాగ్ లైన్. సో వాళ్ళ పేరుకి తగ్గట్టు వాళ్ళ ప్రోడక్ట్స్ కూడా చాలా యూనిక్గా ఉంటాయి అన్నమాట. ఇది Nothing phone 1. Nothing phone first ever phone ఈ ట్రాన్స్పరెంట్ బ్యాక్గ్రౌండ్ తోటి వచ్చి ఈ గ్లిఫ్ ఇంటర్ఫేస్ స్టార్ట్ చేశారు. ఇది ఎలా ఉంటుందంటే, సో మీరు కనుక టెక్నాలజీలో ఇంట్రెస్ట్ ఉండి ఇలాంటి జిమ్మికల్ ఫోన్ కనుక మీకు నచ్చితే మీరు nothing ట్రై చేయొచ్చు. సో ఇది nothing phone 1. తర్వాత వీళ్ళు అఫ్కోర్స్ ఇది ఫస్ట్ ఫోను, కొంచెం ప్రాబ్లమ్స్ ఉండేవి, ఇది కొంచెం డస్టింగ్ ఇష్యూస్ ఉండే nothing phone 1లో, అది కూడా చెప్పాలి. ఇది వచ్చేసి nothing phone 2. ఇది కొంచెం కాస్ట్లీ, అరౌండ్ 35, ఇప్పుడు కూడా 30,000 అరౌండ్ వస్తుంది. కానీ సాఫ్ట్వేర్ మాత్రం very very smooth. They are really taking on iPhone. Nothing phones వచ్చిన తర్వాత ఐఫోన్కి ఆల్టర్నేటివ్ ఆండ్రాయిడ్, ఆండ్రాయిడ్లో ఏం తీసుకోవాలన్న క్వశ్చన్స్ వచ్చే టైంలో nothing ఫోన్స్ ఇప్పుడు బాగా సేల్ అవుతుంది. ఈ year Nothing phone 2A launch చేశారు. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది first ever budget phone. Of course ఇది మీకు వైర్లెస్ ఛార్జింగ్తో వస్తుంది. ఇంకొకటి రివర్స్ ఛార్జింగ్, అంటే ఈ ఫోన్ నుంచి మీరు వేరే ఈవెన్ ఐపాడ్ కూడా మీరు ఛార్జ్ చేసుకోవచ్చు ఫోన్ నుంచి. వైర్లెస్ ఛార్జింగ్ ఎలాగో ఉంది, రివర్స్ ఛార్జింగ్ కూడా ఉంది.
సో దీంట్లో కూడా మీకు రివర్స్ ఛార్జింగ్ ఉంది, వైర్లెస్ ఛార్జింగ్ ఉంది. కానీ nothing phone 2A 1A launch చేశారు ఈ మధ్యనే. హైదరాబాద్లో లాంచ్ అయింది. హైదరాబాద్ లాంచ్ అయితే నేను లాంచ్ ఈవెంట్కి కూడా వెళ్ళాను. So I was below 100, first 100 పీపుల్స్లో నేను కూడా ఒకడిని. సో అందుకని నాకు కూడా కొన్ని గిఫ్ట్స్ అయితే ఇచ్చారు. అదేంటంటే ఇలా నథింగ్ ఇయర్ స్టిక్. ఇదేంటంటే ఫోన్, సారీ ఇయర్ స్టిక్. ఇది ఒక చూడడానికి ఒక లిప్స్టిక్ లాగా ఉంటుంది. ఇదే వీళ్ళ గొప్పతనం ఏంటంటే making tech fun again, normal boring కేసులు ఉండవు. ఇది nothing ear stick, sound quality super ఉంటుంది. కానీ దీంట్లోనే ఏంటంటే వైర్లెస్ ఛార్జింగ్ అయితే లేదు. అఫ్కోర్స్ ఇది 7,000 అవుతుంది కానీ బట్ దీనికి వైర్లెస్ ఛార్జింగ్ ఉండదు. ఎనీవే, సో వీటికి nothing phone 1 and 2 మీకు రివర్స్ ఛార్జింగ్ ఉంటుంది. Nothing phone 2A launch అవ్వడమే 23,000తో లాంచ్ అయింది. అక్రాస్ ఆల్ 3 ఫోన్స్ మీకు 2 50 మెగాపిక్సెల్ కెమెరా, రెండు 50 మెగాపిక్సెల్. కానీ మన కెమెరా జిమ్మిక్ లాగా ఒకటి 50 మెగాపిక్సెల్, ఒక 2 మెగాపిక్సెల్ కాదు, రెండు 50 మెగాపిక్సెల్. దీంట్లో మాత్రం వైర్లెస్ ఛార్జింగ్, రివర్స్ ఛార్జింగ్ అయితే ఉండదు. ఇది మీకు 23,000 అరౌండ్ లాంచ్ అయింది. బట్ ఇది మీకు 19,000కి ఇప్పుడు వచ్చేసింది. 19,000కి మీకు ఇది ఇప్పుడు దొరుకుతుంది. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. వాళ్ళు తీసిన ఈ మూడు ఫోన్స్లోని ఇదైతే నాకు చాలా నచ్చింది. ఇందులోని మీకు గ్లిఫ్ వచ్చేసి టోటల్ ఉండదు, హాఫ్ ఉంటుంది. అంటే ఓన్లీ ఈ 3 మాత్రమే గ్లిఫ్ ఉంటుంది. కానీ నైట్ టైం అయితే ఎక్సలెంట్ ఉంటుంది ఆ లైటింగ్. కానీ నథింగ్ వాళ్ళ స్ట్రాటజీ ఏంటంటే వాళ్ళు ఏమైనా ఎక్స్పెరిమెంట్లు చేయాలి అనుకుంటే వాళ్ళు ఈ బ్రాండ్ మీద చేయరు. వాళ్ళకి ఇంకొక brand, sub brand CMF nothing, అంటే colour, material and finish, CMF by Nothing. So వీళ్ళు ఏంటంటే బోరింగ్ ప్రోడక్ట్స్ని అసలు చూడే చూడం. ఇది వచ్చేసి చూసారా, ఇది టాక్టైల్, మనం ఇలాగా పట్టుకొని విడ్జెట్లా కూడా ఆడుకోవచ్చు అనమాట. సంథింగ్ టెక్ ఫన్ అయ్యింది. దీనివల్ల ఏం పీకి పొడిచేది ఏమి ఉండదు కానీ బట్ మీకైతే ఏదో ఆలోచిస్తే ఇలా ఇలా చేయొచ్చు. ఇంకోటి చూస్తే ఇక్కడ పాతకాలం మనము ఈ ట్యాగులు వేసుకొని ఫోన్లు మెడలేసుకుని తిరిగేవాళ్ళం, అలాగా వీళ్ళు ఇచ్చారనమాట. సో ఇది వచ్చేసి nothing ear pod, CMF nothing, ఇది ఇయర్ బడ్స్. సో ఇది మీకు డ్యూయల్ కనెక్టివిటీ వస్తుంది. సో కలర్ కూడా చాలా వైబ్రెంట్గా ఉంటుంది. అలాగే మీకు cmf నుంచి నెక్ బ్యాండ్, ఇది కూడా డ్యూయల్ కనెక్టివిటీ వస్తుంది. దీంట్లో కనుక ఏరియల్ సౌండ్ ఆన్ చేసుకొని మీరు 4D 8D songs కనుక వింటే ఎక్సలెంట్ ఉంటుంది. దాంతోపాటు దీనికి కూడా ఒక టాక్టైల్. అసలు నేను చాలా రోజుల నుంచి ఆలోచించేవాడిని ఇలాంటి మెకానిజం ఎందుకు లేదు అని. ఇదేంటంటే మీకు వాల్యూమ్ అప్ అండ్ డౌన్ మీరు ఇలా చేసుకొని అన్నిటికీ ఇక్కడ మీకు ప్రెస్ బటన్స్ వచ్చేవి. కానీ వీళ్ళు ఏంటంటే making tech fun again. So ఇలాగ మీరు వాల్యూమ్ అప్ అండ్ డౌన్ చేసుకోవచ్చు. దీనికి ప్రెస్ కూడా ఉంది, 1 button, 2 button, 3 button press. So ఇలా వీళ్ళ ప్రొడక్ట్స్ అన్నీ ఎక్సలెంట్గా ఉంటాయి. కానీ ఇప్పుడు ఇంతవరకు మీకు ఒక క్వశ్చన్ ఆల్రెడీ వచ్చేసి ఉంటుంది, ఇప్పుడు ఈ స్టోరీ అంటే నాకెందుకు అనే కదా. రేపు july8. So వీళ్ళు first cmf nothing phone 1 launch చేస్తున్నారు. cmf అంటే సబ్ బ్రాండ్, చెప్పాను కదా, ఎక్స్పెరిమెంట్ చేయాలంటే దాంట్లోనే చేస్తున్నారు. ఇది nothing phone 1. ఇప్పుడు దీనికి కవర్ కనుక కావాలి అంటే మనం బయట నుంచి కొనుక్కోవడం, దానికి వేసి ఆ కవరు కూడా మనకి ఇంత లాభం అయిపోతుంది ఇది వేసిన తర్వాత. ఇది నా ఫోన్, ఇది దీనికి నేను కవర్ వేస్తే ఇంత లాభం అయిపోతుంది. కానీ చెప్పే కదా, nothing cmf tech, cmf nothing making tech fun again. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ బ్యాక్ కవర్ని ఈ స్క్రూస్ బయటికి ఇచ్చేసారు. మనకి సిమ్ ఎజెక్టర్తో పాటు ఆ స్క్రూ కూడా ఇప్పుడు ఇస్తారు. ఈ కవర్ని మీరు డైరెక్ట్గా రీప్లేస్ చేసుకోవచ్చు మీకు నచ్చిన కలర్స్. వాళ్ళ దగ్గర ఉన్న బ్యాక్ కవర్స్ కొన్ని అవైలబుల్ ఫోన్తో పాటు రిలీజ్ చేస్తున్నారు. సో అంటే ఏంటంటే మీకు డైరెక్ట్గా బ్రాండ్ నుంచి ఇదే రీప్లేస్ చేయొచ్చు అనమాట. జస్ట్ ఇది బ్యాక్ సైడ్ రీప్లేస్ చేసి మీరు వాడుకోవచ్చు. సో వీటన్నిటితో పాటు మనకి cmf nothing watches కూడా వాళ్ళు రిలీజ్ చేస్తున్నారు. ఇది cmf first watch. ఇప్పుడు ఏంటంటే సెకండ్ వాచ్ రిలీజ్ చేస్తున్నారు. ఇందులో కూడాను ఈ డయల్ని మీరు రీప్లేస్ చేసుకోవచ్చు. అది కూడా nothing వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అఫ్కోర్స్ అది వేరేగా కొనాలి, మేబీ ఇంతవరకు తెలియదు దాంతో ఎన్ని డయల్స్ ఇస్తున్నారు ఏంటండి. బట్ చెప్పేది ఏంటి అంటే, సో ఇలాంటి రీప్లేసబుల్ ఎక్స్పెరిమెంట్స్ ఇవన్నీ చేయాలంటే వాళ్ళు నథింగ్లో చేయరు, cmfలో చేస్తారు. So CMF comes under budget range. So రేపు july8 వాళ్ళు రిలీజ్ చేస్తున్నారు. మీరు ఒకసారి nothing products, CMF nothing products రేపు ఒకసారి ట్రై చేయండి. ఈ సోది విన్నందుకు, ఇంతవరకు విన్నందుకు thanks. But సోది కాదు, but it's a lot of information. చాలా రీసెర్చ్లు చేస్తాం మేము. సో ఇన్ని ప్రోడక్ట్స్ నేను కొని రివ్యూ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే కొనకుండా నేను ఏది రివ్యూ చేయను. ఇప్పటివరకు చాలా nothing ప్రోడక్ట్స్ వాడాను నేను. Tuned. Thanks for watching and please like, share and subscribe.